Z B nine news కి స్వాగతం. గోదావరిఖని రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి మైనారిటీ స్కూల్ తెలంగాణలో వెనుకబడిన తరగతులు కామన్ డైట్ మెను ప్రారంభ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే అనివార్య కారణాల వలన హాజరు కానందున ఎమ్మెల్యే ఆదేశాలతో వారి ప్రతినిధిగా రామగుండం కార్పొరేషన్ మైనారిటీ అధ్యక్షులు ఆసిఫ్ పాషా పాల్గొని సప్తగిరి కాలనీ మైనారిటీ స్కూల్ తెలంగాణ వెనుకబడిన తరగతులు కామన్ డైట్ మెను కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
Thank you sir. ఖచ్చితంగా ఒక కొన్ని ఏళ్ల కల మెస్ ఛార్జీలు పెంచడం అనేది ఎన్నో గవర్నమెంట్.
కౌన్సిలర్ గారికి, అదేవిధంగా నా మిత్రులు ఆబిద్ గారికి, అబ్బాస్ గారికి, ఫజల్ భాయ్ గారికి, స్కూల్ మేనేజ్మెంట్కి, టీచర్స్కి, స్టాఫ్కి, అందరికీ, మరి ముఖ్యంగా ఇక్కడ హాజరైన పేరెంట్స్కి, పిల్లలందరికీ పేరు పేరున నమస్కారాలు. छोटे बच्चों को सबको मेरी तरफ से दुआ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్యక్రమం ఇలా ఆర్గనైజ్ చేయడానికి కారకులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అలాగే మన రామగుండం శాసన సభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, వాళ్ళందరికీ ఒక్కసారి మనం హానర్ ఇస్తూ క్లాప్స్ కొట్టాలని మీ అందరినీ కోరుతా ఉన్నా. ఎందుకంటే ఏదైతే ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుతా ఉన్నామో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళు చదివే చదువు వాళ్ళకి అబ్బుతుంది, వాళ్ళు ఉన్నతమైన శిఖరాల్లో ఉంటారని ఆలోచనతోటే ఈరోజు ప్రతి ఒక్క గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న స్కూల్స్ అన్నిటికీ ఈ భోజన వసతుల్లో వాళ్ళందరికీ ఛార్జెస్ పెంచడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు చేసిన పనికి మనం ఎంత చెప్పినా తక్కువనే, ఎప్పుడు కృతజ్ఞతగానే ఉండాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. దయచేసి మీరందరూ ఈ ఇచ్చిన గొప్ప అవకాశాన్ని మీరు దాన్ని వాడుకుంటూ ఈ చదువులోనే ఖచ్చితంగా చదువుకుంటేనే రేపు కమింగ్ డేస్లో మనందరికీ రెస్పెక్ట్ ఉంటుంది. ఎందుకంటే అందరికన్నా అన్నిటికన్నా పెద్ద వెపన్ ఏదైనా ఉన్నది అంటే అది కలం మాత్రమే. కలంతో సాధించగలిగేది మరి దేనితోటి సాధ్యం కాదు. పిల్లలు మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే అది చేసుకుంటూ, స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉంటే ఏ దాంట్లో డిపార్ట్మెంట్లో మీకు ఇష్టం ఉంటే అది చేయండి, కానీ దాంతోపాటు ఖచ్చితంగా చదువుకోవాలి. చదువుకోకపోతే మనం చూస్తూ ఉన్నాం మీ సరౌండింగ్స్లో మెకానిక్లుగా ఇంకేదో ఇంకేదో ఇంకేదోగా ఉంటారు. చదువు రానోనికి ఎవ్వరు మాట్లాడరు. ఖచ్చితంగా చదువుకోవాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ద- ఇట్లాంటి మంచి ప్రిన్సిపల్ గారు మీకు దొరికిండ్రు. మీకు ఏది కావాలన్నా వారే దగ్గరుండి సూపర్వైజ్ చేసుకుంటూ మంచి టీచర్స్ దొరికారు, మంచి ఫీమేల్ టీచర్స్, మేల్ టీచర్స్, మంచి ఫ్యాకల్టీ. మీ అందరి అదృష్టం, మేము చదువుకునేటప్పుడు ఇవన్నీ ఫెసిలిటీస్ లేవు. గవర్నమెంట్ స్కూల్ అంటే కింద చదువుకోవాలా, చెడ్డీ నెక్కరేసుకొని పోవాలా. కానీ మీ అందరికి ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఖచ్చితంగా మనం అందరం థ్యాంక్ఫుల్గా ఉండాలా. ఇట్లాంటి స్టాఫ్ దొరకడు కూడా మీ అదృష్టమే. సో దయచేసి మళ్ళొక్కసారి చెప్తున్న, పిల్లలు ఖచ్చితంగా మంచిగా చదువుకోండి. ఇంజనీర్ అవుతారా, డాక్టర్ అవుతారా, గోల్ మీరే అనుకోవాలా. పేరెంట్స్ ఏం కావాలనేది మీరు దయచేసి పిల్లల్ని స్ట్రెస్ చేయకండి. వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే అదే సబ్జెక్ట్ ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా ఇది మీరు పర్సనల్గా తీసుకొని నా కొడుకు ఇదే కావాలని కోరుకుంటా ఉండే మా మా కాలంలో ఖచ్చితంగా వీడు ఇంజనీరే కావాలా, వీడు డాక్టరే కావాలా, వాడు అదే కావాలనేది. కానీ పిల్లలకు ఉన్న ఇంట్రెస్ట్ ఎవరు అడగపోయేది పేరెంట్స్. మాకు అదే స్ట్రెస్ తోటి ఉండేది మేమంతా.